సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన రోజు కూడా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదే కోరాను. నేను ఢిల్లీ నుంచి కోరాను, వర్గీకరణ త్వరగా అమలు చేయండి, స్వాగతిస్తున్నారు కనుక వర్గీకరణ అమలు జరిగేంత వరకు ఈ ఉద్యోగ నియామకాల ప్రక్రియ మీరు పెండింగ్లో పెట్టండి అని చెప్పి మేము కోరాం. మేము ముఖ్యమంత్రిని కూడా కోరాం. అప్పుడు ముఖ్యమంత్రి ఒక విషయం చెప్పాడు, అతి త్వరలో కమిటీ వేస్తున్నాం, ఈ కమిటీ కేవలం రెండు పనులే చేస్తుంది. ఈ కమిటీ రెండు పనులు చేస్తుంది. నంబర్ వన్, ఇప్పటికే వర్గీకరణ అమలు జరుగుతున్నది పంజాబ్లో. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం పంజాబ్లో వర్గీకరణ అమలు జరుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం తమిళనాడులో వర్గీకరణ అమలు జరుగుతుంది. అక్కడ వర్గీకరణ అమలు చేయడానికి ఏ పద్ధతులు అవలంబించారో ఒకసారి కమిటీ పోయి పరిశీలిస్తుంది అని చెప్పాడు అంతే. దానికి దానికి ముఖ్యమంత్రి గారు ఇరవై రెండు తారీఖు అన్నమాట ఏంటంటే, ఇరవై నాలుగు గంటల్లో కమిటీ వేస్తాం, నలభై ఎనిమిది గంటల్లో మీరు తిరిగి రండి అంతే. అవసరం అనుకుంటే అవసరం అనుకుంటే మీరు ఎంతమంది పోతారో అంతమందికి ప్రత్యేక విమానం కూడా ఇచ్చి పంపుతానన్నాడు. స్పెషల్ ఫ్లైట్ ఇచ్చి పంపుతానని చెప్పడం జరిగింది. మాకు నమ్మకం ఉంటుంది కదా. రెండోది చెప్పాడు, ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాల వర్గీకరణ ప్రక్రియను స్టడీ చేసి వచ్చిన తర్వాత వెంటనే అడ్వకేట్ జనరల్ను కూర్చుని పెట్టుకొని ఆయన ఒపీనియన్ తీసుకుందాం, ఆయన ఒపీనియను ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు జరుగుతున్న తీరును చూసి వెంటనే వర్గీకరణ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి మేము అభినందించి మేము అభినందించి మళ్ళీ దామోదర నరసింహ గారి నాయకత్వంలో మళ్ళీ ఆయన ఇంటికి వచ్చి ఆయన షెడ్యూల్ వేసుకున్నాడు. ముప్పై ఒకటి లోపు ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం, ముప్పై ఒకటి లోపు ప్రక్రియ పూర్తి చేస్తాం, ఒకటో తారీఖు నాడు రిపోర్ట్ ఇస్తాం, మొదటి వారంలో అంటే సెప్టెంబర్ మొదటి వారంలో వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి మాకు దామోదర నరసింహ గారు వాళ్ళ ఇంట్లో చెప్పడం జరిగింది. షెడ్యూల్ కూడా వేసుకున్నాడు. పంజాబ్ ఏ రా ఏ రోజు వెళ్ళాలి, తమిళనాడు ఏ రోజు వెళ్ళాలి, ఇక్కడ అడ్వకేట్ జనరల్తో ఎప్పుడు కూర్చోవాలి, అంతిమంగా రిపోర్టు ముఖ్యమంత్రికి ఎప్పుడు ఇవ్వాలనే విషయంలో ముప్పై ఒక్క తారీఖు లోపు రిపోర్ట్ అంతా తయారు చేసి ఒకటి నాడు సబ్మిట్ చేస్తే మొదటి వారంలో వర్గీకరణ అమలు చేసే చట్టాన్ని తీసుకొస్తామని చెప్పడం జరిగింది మాకు మా మా సమావేశంలో. అంటే ముఖ్యమంత్రి అంత నమ్మకం కల్పించినాక ఆ అభిప్రాయానికి రావడం జరిగింది. కానీ పంజాబ్లో వర్గీకరణ అమలు జరుగుతుంది, ఏ కమిటీ లేదు, ఏ కమిషన్ లేదు, ఉన్నది అమలు జరుగుతుంది. తమిళనాడులో వర్గీకరణ అమలు జరుగుతుంది. ఇక్కడ మాత్రం వర్గీకరణ అమలు జరగకుండా ఉద్యోగాల ప్రక్రియ, అడ్మిషన్స్ అన్ని పూర్తి కావడానికి రంగం సిద్ధమవుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారు మాట తప్పిండని, ఆయన మాట మీద నమ్మకం పెట్టుకున్న మాదిగలు మోసపోయినట్టుగానే మేము భావించుకుంటున్నామని, అందులో మా దామోదర నరసింహ గారు కూడా ఆ ప్రక్రియలో భాగస్వామ్యం కావడం మాకు ఆవేదన కలిగిస్తున్నదని.